అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం మధ్యప్రదేశ్ గ్వాలియర్ నగరంలో ఉన్న గ్వాలియర్ కోట, బాబర్ కోటల్లోకే ముత్యమని అన్న కోట, అలాగే సున్నా అనే సంఖ్య మొదటిగా లభించిన ప్రదేశం అదే గ్వాలియర్ కోట గురించి, అలాగే ఈ కోటను ఎవరు నిర్మించారు, దీని వెనుక ఉన్న ఆసక్తికరమైన కథ గురించి తెలుసుకుందాం. ఈ కోట గ్వాలియర్ నగరంలో ఒక పెద్ద కొండ పైన ఉంది. ఈ కోటను ఆరవ శతాబ్దం నాటికే నిర్మించారని చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి. గ్వాలియర్ కోట భారతదేశంలోనే అతి అందమైన మరియు శిల్పకళతో నిండిన కోటల్లో ఒకటి. గోడలపై పురాణ కథలు, దేవతల ప్రతిరూపాలు, సుందరమైన స్తంభాలు కనిపిస్తాయి. రాతిపై చెక్కబడిన ప్రతి రేఖ కళాత్మకంగా ఉంటుంది. ఈ కోటకి రెండు దారులున్నాయి. ఒకటి నడిచి వెళ్ళే దారి, ఇంకొకటి వెహికల్లో వెళ్ళవచ్చు. ఆటోలు కూడా అందుబాటులో ఉంటాయి. కోటపైకి ఒకరికి రెండు వందల రూపాయల చొప్పున తీసుకుంటారు. ఈ కోటలోనే ఆంజనేయ స్వామి ఆలయం ఉంది. ఇది ఈ ప్రాంతంలో ఉన్న అత్యంత పురాతనమైన హనుమాన్ ఆలయాల్లో ఒకటి. ప్రసిద్ధ కవి, భక్తుడు తులసీదాస్ గారు రామచరితమానస్ రచించడానికి ప్రేరణ పొందిన స్థలంగా ఈ ఆలయాన్ని భావిస్తారు. తులసీదాస్ మహర్షికి ఇక్కడే హనుమాన్ స్వామి ప్రత్యక్ష దర్శనం ఇచ్చారని విశ్వాసం ఉంది. ఆ దర్శనం తర్వాత ఆయనకు శ్రీరాముని ఆదేశం లభించి రామచరితమానస్ రచించారు. ఆంజనేయ స్వామి ఆలయ సమీపంలో ప్రాచీన శిలాశాసనాలు, అలాగే కోట గోడలపై రామనామ శిల్పాలు భక్తులను ఆకర్షిస్తాయి. కోట మొత్తం రాతితో చెక్కబడింది. అలాగే గోడలు ముప్పై ఐదు అడుగుల ఎత్తులో ఉంటాయి. ఇది శిల్పకళ, చిత్రకళ, రాతి తవ్వకాలు మరియు రంగురంగుల టైల్స్తో అద్భుతంగా అలంకరించబడినది. గోడలపై నీలి, పసుపు, ఆకుపచ్చ రంగులు, గ్లేజ్డ్ టైల్స్ అద్భుతంగా కనిపిస్తాయి. టైల్స్ పై హంసలు, నెమళ్ళు, ఏనుగులు, పూలు ఇలా రకరకాల ఆకృతులు, అలాగే కళాత్మక నమూనాలు చెక్కబడ్డాయి. ఒక పురాణ కథ ప్రకారం గ్వాలిపా అనే ఋషి సూర్యసేన్ అనే రాజును రక్షించారని చెబుతారు. దానికి కృతజ్ఞతగా ఆ రాజు ఈ కోటను నిర్మించి మహర్షి పేరుతో గ్వాలియర్ అని పేరు పెట్టారట. తర్వాత ఈ కోటను చాలామంది రాజులు పాలించారు. గుప్తులు, తోమార్ రాజులు, మొఘలులు, మరాఠాలు, చివరగా బ్రిటిష్ వారు పాలించారు. రాజా మాన్సింగ్ తోమర్ పద్నాలుగు వందల ఎనభై ఆరు నుంచి పదిహేను వందల పదహారు కాలంలో ఈ కోట అత్యంత అందంగా అభివృద్ధి చెందింది. ఈ కోటలో ఇంకా కొన్ని ప్రసిద్ధ నిర్మాణాలు ఉన్నాయి. అవేంటంటే మన్మందిర్ ప్యాలెస్, ఇది అందమైన నీలి టైల్స్తో అలంకరించబడిన రాజమహల్. అలాగే గుజారీ మహల్, ఇది రాజా మాన్ సింగ్ తన ప్రియమైన రాణి కోసం నిర్మించాడు. తర్వాత టేలికా మందిర్, ఇది ప్రత్యేకమైన ద్రవిడ మరియు ఆర్య శైలిలో ఉన్న ఆలయం. సాస్ బహు దేవాలయం, ఈ ఆలయం అద్భుతమైన శిల్పకళకు చాలా ప్రసిద్ధి చెందింది. ఈ కోటలోని ఒక శిలాశాసనంలో సున్నా అనే సంఖ్య మొదటిగా లభించింది. అందువలనే ఇక్కడ the oldest existing zero in Gwalior అని మీరు బోర్డ్స్ కూడా చూడవచ్చు. అలాగే మొఘల్ చక్రవర్తి బాబర్ ఈ కోటను హిందుస్థాన్లోని అత్యంత అందమైన కోట అని పొగిడాడు. ఈ కోటపై నుంచి మొత్తం గ్వాలియర్ నగరం అద్భుతంగా కనిపిస్తుంది. ఈ కోటలో గుజారి మహల్ మ్యూజియంలో చాలా అద్భుతమైన స్కల్ప్చర్స్ ఉంటాయి. ఇవి పదవ శతాబ్దం నాటివి, ఆరవ శతాబ్దం నాటివే చాలా ఎక్కువగా ఉన్నాయి. గుజారి మహల్ని రాజా మాన్సింగ్ తోమర్ తన రాణి మృగనయని కోసం నిర్మించారు. ఇప్పుడు ఇది మ్యూజియంగా మార్చబడింది. ఇందులో గుప్తయుగం మరియు మధ్యయుగం కాలానికి చెందిన శిల్పాలు, విగ్రహాలు, చతుర్ముఖ బ్రహ్మ విగ్రహాలు, అలాగే మీనియేచర్ టెంపుల్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. ముఖ్యంగా విష్ణువు, శివుడు, పార్వతి, అలాగే జైన తీర్థంకరుల రాతి విగ్రహాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. గుజారి మహల్లోని ఈ శిల్పాలు ఆ కాలపు రాతి కళా నైపుణ్యానికి చిహ్నం. ఈ అందమైన శిల్పాలు, అలాగే మట్టితో చేసిన నాలుగవ శతాబ్దం లాంటి దేవతా మూర్తులు అన్నీ షార్ట్స్లో గ్వాలియర్ మ్యూజియం అని పెడతాను, అందులో చూడండి. గ్వాలియర్ రైల్వే స్టేషన్ నుంచి గ్వాలియర్ కోట నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే కోట ఉదయం ఎనిమిదింటి నుంచి సాయంత్రం నాలుగింటి వరకు ఓపెన్లో ఉంటుంది.